పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వీడియోలలో ఇరవై ఆరవ భాగం చూస్తున్నాము. ఈ భాగంలో పుట్టుమచ్చ ఏ కంటి చివరనైనా ఉంటే ఎటువంటి ఫలితములు కలగడానికి అవకాశం ఉంటుంది అని తెలుసుకుందాము. పుట్టుమచ్చ ఏ కంటి చివరనైనా ఉంటే ఆ కనుగుడ్డు పైన అంచున కణతకు గనక ఈ పుట్టుమచ్చ ఉంటే లేదా చర్మముపై ఉన్నా కూడా వీరికి ధైర్య సాహసాలు ఎక్కువ అని చెప్పవచ్చు. ఏ పని చేయాలి అనుకున్నా కూడా పిరికితనము అనేది వీరికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండదు. మనసులో ఒక నిర్ణయం గనక తీసుకుంటే అది పూర్తి అయ్యేంత వరకు కూడా పోరాడుతూ ఉంటారు. మనసు ఎప్పుడు కూడా విశాలంగా కలిగి ఉంటుంది. లక్షాధికారి కాకపోవచ్చు, కానీ లక్షలు సంపాదించి ఆ కారణంగా కీర్తిని సంపాదిస్తారు, లక్షలు కూడా సంపాదిస్తారు. కానీ ధనము కొంత వారికి నిలకడగా ఉండకపోవడం అనేది కొంత లోటుగా ఉంటుంది. కానీ వారికి ఏ విషయము కావాలి అనుకున్నా, ఏ విషయముపై పట్టు సంపాదించాలనుకున్నా, ఏ ఒక్క రూపాయి అవసరం అనుకున్నా కానీ వారికి వెంటనే అవి తీరిపోతుంటాయి. అవసరాలు కూడా వారికి గట్టిగా ఏమీ ఉండవు. అవసరం జీవితంలో ఎంతవరకు ఉంటుందో అంతవరకు మాత్రమే వారు సంపాదిస్తారు, అంతే ఖర్చు పెడుతూ ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వీరికి రావు. జీవితం కూడా సాఫీగా సాగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.